ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతోనే vemulawada మండల పరిషత్ ఆవరణలో ఏర్పాటు చేస్తున్న పార్కు పనులు పూర్తయినట్లు vemulawada పట్టణ కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. మండల పరిషత్లోని పార్కును బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మంజూరైన నిధులు వెనక్కి వెళ్లడం వల్ల పార్కు పనులు మొదలు కాలేదని, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో తెలుగు నిధులు వచ్చాయని తెలిపారు. ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే అయ్యాక వెంటనే వీటీడీఏ ద్వారా అభివృద్ధి పనులు ప్రారంభించారని, గత ప్రభుత్వం అభివృద్ధి మర్చిపోయిందని, ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు వాస్తవాలు మాట్లాడాలని సూచించారు. త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి చైర్మన్ పీఠాన్ని అందుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, కౌన్సిలర్లు అన్నారం ఉమారాణి శ్రీనివాస్, అజయ్, నాయకులు సాగరం వెంకటస్వామి, చంద్రగిరి శ్రీనివాస్, నామాల లక్ష్మీరాజ్యం, పాత సత్యలక్ష్మి, పుల్కం రాజు, గూడూరి మధు, వంగల శ్రీనివాస్, పీర్ మహమ్మద్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని ఇరవై నాలుగు వార్డు పరిధిలో ఉన్నటువంటి మన ఎంపీడీఓ ఆఫీస్లో పార్క్ను సందర్శించడం జరిగింది. నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఒక టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉన్నది. పార్క్కి రెండు కోట్లు కేటాయించడం జరిగింది. మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ మన ఆదిశీనన్న గారి వారి ప్రత్యేక చొరవతోటే ఇదంతా జరుగుతుంది. బీఆర్ఎస్ నాయకులు వీళ్ళంతా మనం వచ్చి సందర్శన చేసుకొని చెప్పి చైర్మన్ గారు, మన బీఆర్ఎస్ నాయకులు వీళ్ళంతా ఏమంటున్నారంటే అధికారులతోటి ఇదంతా అయిందని చెప్పి అంటున్నారు. ఏదైతే కానీ మనం ఎవరితోటి అయిందో అది మనం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది, ప్రజలకు కూడా తెలియవలసిన అవసరం ఉన్నది. ఇదంతా ఎమ్మెల్యే గారితోటి అయిందని చెప్పడానికి వాళ్ళకు అంటే ఇంకా వాళ్ళు వాళ్ళ ప్రభుత్వమే ఉన్నదని చెప్పి భ్రమలో ఉంటున్నారు. కొంచెం భ్రమ నుంచి బయటకు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. మన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే, మన ఎమ్మెల్యే గారి చొరవ ద్వారానే మన పట్టణం కూడా అభివృద్ధి చెందుతుందని నేను కోరుకుంటున్నాను.
మంచి ఆహ్లాదకర వాతావరణం ప్రజలకు కావాలి అని నేపథ్యంలో ఎంపీ ఎంపీడీఓ ఆఫీస్లో దాదాపు వీటీడీఏ నుంచి అంతకుముందు ముప్పై ముప్పై మూడు కోట్లు temple డెవలప్మెంట్ కానీ, పోచమ్మ డెవలప్మెంట్ కానీ, అందులో భాగంగా రెండు కోట్లు పార్కుకు కావాలని అప్పుడు నిర్ణయించినారు, కరెక్టే. కానీ అప్పుడు వర్క్స్ అయిపోయినాయి, పనులు మొదలు పెట్టక మళ్ళీ స్థానికంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఉన్న కా కాంట్రాక్ట్లో వచ్చి సీనన్న దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే ఖచ్చితంగా ఈ వర్క్స్ ఎలాంటి జ జరగాలి కంపల్సరీ అని వాళ్ళకు భరోసా ఇచ్చి ఆ రోజు స్టార్ట్ చేయించినారు. స్టార్ట్ అయిపోయి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఈ రానున్న రోజులు vemulawada ప్రజలకు మంచి ఆహ్లాదకరం వాతావరణం, ఇంకా ఏ సమస్యలు ఉన్నా సీనన్న ద్వారా తీర్చగలరని మేమంతా విశ్వసిస్తున్నాము. రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరిపించుకున్న అవకాశం ఉన్నదని కోరుకుంటున్నాం.
ఈరోజు మన vemulawadaలోని మండల ఆఫీసులో మన పార్కు సందర్శించడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, మన ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు మా కృషితోని మన vemulawada డెవలప్మెంట్ గురించి మొన్న ముప్పై రెండు కోట్లు తేవడం జరిగింది. వాళ్ళేదో భ్రమలో ఉండి పా పాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మేము తెచ్చినామని చెప్పుకోవడం అది కరెక్ట్ కాదు. రెండు కోట్లకి వెళ్ళి రెండు కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది. ఇవి ఇప్పి చేయించ చేయించడంతో వారు ఎవరు మొన్న వచ్చి సందర్శించి మేము చేసినాము అది చేసినామని చెప్పడం అది కరెక్ట్ కాదు. అందరినీ కలుపుకొని అందరితో అది చేయాలి. ఇలా మా ఎమ్మెల్యే గారు మొత్తం ప్రజ vemulawadaని మా సస్యశ్యామలం చేస్తామని చెప్పంగా సుధా వాళ్ళు ఏదో మేమే చేస్తున్నామని చెప్పుకుంటూ అది కరెక్ట్ కాదు. మేము చేసే కార్యక్రమం మా ఎమ్మెల్యే గారు చేసే కార్యక్రమాలకు మీరు చెప్పుకుంటూ గొప్పతనం కాదు. ఎందుకంటే అందరం కలుపుకొని పోదామని ఇన్ని రోజులు సుధా మేము సుధా ఊరుకుంటున్నాం. మా ఆశీర్ణ గారికి ఇవాళ ఇంత ఇంత మంచిగా పార్కు చేసి ఇవాళ vemulawada సస్యశ్యామలం చేస్తున్నందుకు మా ఆశీర్ణ గారికి ధన్యవాదాలు.
నిన్నటి రోజున చైర్మన్ గారు ఇక్కడ సందర్శించి వారు మేమే చేస్తున్నాం ఈ పార్కు రెండు కోట్లతో నిధులతోని డెవలప్ చేస్తున్నామని చెప్పడం చాలా బాధాకరం. దీనికి సహకరించి ఎమ్మెల్యే గారు ఆసీన గారు సహకరించకపోతే ఇక్కడ ఈ పార్కు అయ్యేది కాదు, ఈ స్థలము మీకు ఇచ్చేదే కాదు. ఆయన చొరవతోనే ఇవాళ ఈ రెండు కోట్ల నిధులతోని ఈ పార్కు చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున కలెక్టర్ గారి సహకారంతో అని చెప్తున్నారు. అది మాకు బాధాకరంగా ఉంది. ఎమ్మెల్యే గారి పేరు రాలేదు. ప్రజలంతా గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజుల్లో మీ బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు ఇంకా దగ్గరలో ఉన్నాయి. ఏం బాధపడకండి. ఇంకా మీరు మా పార్టీ మా ప్రభుత్వం భ్రమలో ఉన్నారు, అదంతా మర్చిపోండి. ఇదంతా ప్రజలు చూస్తున్నారు. vemulawada నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలని ఆసీన గారు రేవంత్ రెడ్డి గారితోని మీటింగ్ ఏర్పాటు చేసి మర్రిపోయిన ముప్పై మూడు కోట్ల రూపాయలు మళ్ళా తీసుకొచ్చి vemulawada చెరువు డెవలప్మెంట్ అయితేంది, బ్రిడ్జి అయితేనేంది, బద్దిపోచమ్మ డెవలప్ అయితేంది, vemulawada రోడ్లు అభివృద్ధికి అయితేనేంది, అందరు ప్రజలు గమనిస్తున్నారు. ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాం.
మరి కొంతమంది నాయకులు ఏమంటున్నారంటే వాళ్ళు ఏదైతే భ్రమలో ఉండి ఇంకా మాదే అధికారం ఉందని చెప్పి ఒక ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మరి అధికారుల చొరవతో అని చెప్పి మాట్లాడుతున్నారు. అధికార అయిన వ్యక్తి అధికారులు మరి యొక్క స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మరి ముఖ్యమంత్రి కానీ మినిస్టర్లతో కానీ సంప్రదించే ఈ యొక్క పనులు అనేది చేయడం జరుగుతుంది. మరి వారి ఆధ్వర్యం జరగడం అనేది ఒక వారి యొక్క వ్యక్తిత్వానికి మేము వదిలేస్తున్నాము. ఏదైతే మీరు vemulawada పట్టణాన్ని అభివృద్ధి బాటను నడిపించి కలిసి కలిసి నడిపించి అభివృద్ధి చెందాలని మాతోని మీరు రావాలని కోరుకుంటూ, మీరు ఎన్ని చెప్పినా కూడా మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు. మరి మొన్నటి మొన్న కూడా ఎలక్షన్లో కూడా మీరు ఒక మూడో స్థానానికి పడిపోవడం జరిగింది ఎంపీ ఎలక్షన్లో. మరి ఇంకా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో కూడా మేము ఇక్కడ vemulawada పట్టణం నుంచి అత్యధిక కౌన్సిలర్ మేయర్ సీట్లు గెలిపించుకొని మరి vemulawada చైర్మన్ కూడా కైవసం చేసుకొని మేము ఆ ప్రయత్నంలో ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో ఆది శ్రీనివాస్ గారి ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
జై మాట్లాడండి.
నిన్నటి రోజు ఎఫ్డిఓ ఆఫీస్లో రెండు కోట్లతోని మంజూరై ఇక్కడ కంప్లీట్ అయ్యే పరిస్థితిలో చైర్పర్సన్ గారు మొన్నటి రోజు వచ్చి ఇలా అధికారులతో మేము మాట్లాడి మేము చేసినాం అనే విధంగా మాట్లాడు అనేది వారు కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే మీ ప్రభుత్వం పోయి ఎనిమిది నెలలు అవుతుంది, పోయిన తర్వాత డెవలప్మెంట్ అయింది మేము చేసినాము అని అంటే చెప్పుకునేందుకు కూడా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అది ప్రజలు కూడా నమ్మే విధంగా ఉండాలి. కాబట్టి మీరు ఆలోచన చేసి ఆలోచనతో మాట్లాడే విధానం మీరు ఉండాలని కూడా మనవి చేస్తున్నాం. మీకు పదేళ్ళు అవకాశం ఇచ్చినాం. పదేళ్ళు అవకాశం ఇస్తే మీ ముఖ్యమంత్రి వచ్చి గుడి మీదకి వచ్చి సంవత్సరానికి వంద కోట్లు ఇస్తానని ఆరు సంవత్సరాలు అయిపోయినా కూడా ఆరు వందల కోట్లు కాదుగా ఆరు రూపాయలు ఇవ్వలేని చాతగాని దరిద్రమైన పాలన మీ టీఆర్ఎస్ పాలన. ఇప్పటికైనా ఎవరైతే చేసిర్రో వారి పేరు మాట్లాడవలసిన అవసరం మీకు ఉన్నది. ఎందుకు అనంటే చేసిన వారిని చేసిండ్రు అనేది విధానం నేర్చుకోవాలి. ఇంకా మేమే చేసినాం మేమే చేస్తున్నాం అనేది చాలా కరెక్ట్ కాదు. ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఊకుండది. ప్రతి విషయాన్ని స్పందించి మళ్ళీ జవాబు ఇచ్చే స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది అని కూడా మనవి చేస్తున్నాం.